దేశంలో ఏ మారుమూలకు వెళ్ళినా టోల్ ప్లాజాల బాధ తప్పటం లేదని వాహన యజమానులు తెగ మదన పడిపోతున్నారు. అయితే ఈ టోల్ ప్లాజాల ప్రయోగం విజయవంతం కావడంతో ఎక్కువగా నొప్పించకుండా నిధులు సమీకరించే మార్గాన్ని ప్రభుత్వాలు గుర్తించాయి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా జిల్లా కేంద్రాల నుంచి మండల కేంద్రాలకు వెళ్లే రోడ్లపై టోల్ ప్లాజాలు ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు. ప్రజలు ఈ టోల్ ప్లాజాలకు వ్యతిరేకిస్తే ఆ ప్రాంతంలో రోడ్లకు మరమ్మతులు చేయబోమని, గతుకుల రోడ్లే వారికి గతి అని, ఆ ప్రాంతం ప్రజలు దిక్కు అని ప్రత్యక్షంగాను పరోక్షంగాను చంద్రబాబు గారు హెచ్చరిస్తున్నారు. దేశంలో టోల్ ప్లాజాలు ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు 750 టోల్ ప్లాజాల వద్ద 2.4 లక్షల కోట్లు 2.4 లక్షల కోట్ల రూపాయలు వసూలైనట్టు లోక్సభకు అందజేసిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. వాహనాల సంఖ్య, టోల్ ప్లాజాల సంఖ్య పెరిగిన కొద్దీ ఈ ఆదాయం పెరుగుతూనే ఉంటుంది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో ఈ టోల్ ప్లాజాలను ఏర్పాటు చేయటానికి, వాటిని నిరవధికంగా కొనసాగించటానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు కూడా జరిగాయి. మొదట్లో అయితే ఈ టోల్ ప్లాజాలు కొంతకాలం తర్వాత టోల్ వసూలు పద్ధతిని ఎత్తేస్తామని ప్రకటించారు, కానీ అలా అమలు చేస్తున్నట్లు లేదు. అయితే దేశంలో అత్యధికంగా యూపీలోనే టోల్ ప్లాజాల ద్వారా 35,510 కోట్ల రూపాయలు వసూళ్లు జరిగాయి. ఈ రంగంలో యూపీది అగ్రస్థానం. రెండో స్థానంలో రాజస్థాన్ ఉన్నది. అక్కడ 29,808 కోట్లు వసూలయ్యాయి. మూడో స్థానంలో మహారాష్ట్ర ఉంది. అక్కడ 25,929 కోట్లు వసూలయ్యాయి. గుజరాత్లో వసూళ్లు 25,597 కోట్లు. ఇక ఆంధ్రప్రదేశ్లో 22,287 కోట్లయితే పశ్చిమ బెంగాల్లో 16,625 కోట్లు, మధ్యప్రదేశ్లో 15,047 కోట్లు, తెలంగాణలో 14,487 కోట్లు అయితే కర్ణాటకలో 10,605 కోట్లు. అంటే ఈ టోల్ ప్లాజాలో వచ్చిన ఆదాయాన్ని బట్టి ఆ ప్రాంతంలో NHAI, National Highways Authority of India వారు నిర్మించిన రోడ్ల సంఖ్యను కూడా భావించవచ్చు, అలాగే లెక్కించవచ్చు. అంటే ఎక్కువగా ఈ సంస్థ ఏర్పాటు చేసిన రోడ్లు ఎక్కువగా ఉన్న చోట టోల్ గేట్లు ఏర్పడతాయి. టోల్ గేట్ల ద్వారా ఆదాయం కూడా వస్తుంది. అయితే కర్ణాటకలో 10,605 కోట్లు, బీహారులో 11,408 కోట్లు, 11,408 కోట్లు. తమిళనాడులో మరీ తక్కువగా ఉంది, కేవలం 5,364 కోట్లు మాత్రమే వసూలయ్యాయి. ఫాస్టాగ్ టెక్నాలజీ అమలు కూడా దేశంలో చురుగ్గా అమలు జరిగింది. 2024 అక్టోబరు నాటికి దేశంలో 10 కోట్ల వరకు ఫాస్టాగ్లను జారీ చేశారు. అంటే 10 కోట్ల వాహనాల మీద ఫాస్టాగ్ టెక్నాలజీ ఉన్నది.
అంటే ఇక క్రమంగా అసలు ఫాస్టాగ్ టెక్నాలజీ కానీ నెక్స్ట్ టెక్నాలజీ మనకు యూరోప్ దేశాల్లోనూ అమెరికాలో వంటి దేశాల్లో చూడవచ్చు, ఆస్ట్రేలియాలో చూడవచ్చు. వాహనం అలా వెళ్ళిపోతూనే ఉంటుంది, అది రికార్డ్ అయిపోతుంది అనమాట. మన దేశంలో ఇంకా అడ్డం పెట్టడము, దీనివల్ల కొంచెం ట్రాఫిక్ జామ్స్ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ లెవెల్ ఆ టెక్నాలజీ కూడా భారత ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. టోల్ ప్లాజాలు ప్రభుత్వం పాలిట కల్పతరువులు, కామధేనువులా మారాయి. అందువల్లనే వాటిపై చంద్రబాబు గారి దృష్టి కూడా పడింది.